ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ రాబోయే elections M P elections, Congress party versus B J P party. నమ్మకం అపనమ్మకం, ధర్మం అపధర్మం, అధర్మం, ఇట్లా మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి పోలిక పొంతన ఉండదు. ఎందుకంటే ఒక లౌకికవాదం అంటే ఒక మతతత్వం అంటారు. అంటే కాంగ్రెస్ ఒక డైరెక్షన్ లో పోతుంది, బీజేపీ ఒక డైరెక్షన్ లో పోతుంది. మన భారతదేశానికి ఏ డైరెక్షన్ కావాలనో నిర్ణయించాల్సింది ఇవాళ ఈ ఎలక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్, మనకు చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఇది. ఎందుకంటే మన భవిష్యత్తు, మన భవిత, యువ నాయకులు రితిక్ లాంటి భవిష్యత్తు, సిద్ధార్థ, వీళ్ళందరూ ఏం కావాలి మన దేశానికి అని వీళ్ళు అడుగుతుంటే ఎంతో మంది పిల్లలు ఇవాళ ఎంతో ఉత్సాహంతో ఇక్కడ కూర్చున్నారు. మనందరం కంకణ బద్దులై కంకణ బద్దులై మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే భారతదేశానికి ఒక మంచి పూర్వ వైభవం వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుండి ఒక పేదల సంక్షేమం కోసం ఇంత ముందుకు తీసుకోబోతుంది. పేదరికం ఉన్న ఈ దేశంలో సంక్షేమం చాలా చాలా ముఖ్యం. సంక్షేమం ఒకవైపు, మతతత్వం ఒకవైపు, కులాలు ఒకవైపు, దేశ పరిరక్షణ కోసం ఒకవైపు. పాకిస్తాన్ పేరు చెప్పుకొని భరత్ చాలా బాగా మాట్లాడాడు. ప్రొద్దున లేస్తే ప్రొద్దున లేస్తే ఎలక్షన్ల ముందు పాకిస్తాన్ గురించి మాట్లాడడం, ఎలక్షన్ గెలవడం, యువత గురించి మాట్లాడడం, ఎలక్షన్ గెలవడం, మతతత్వం గురించి మాట్లాడడం, ఎలక్షన్ గెలవడం తప్ప పదేళ్లు మన రాష్ట్రానికి ఏం చేసారు, మన కోసం ఏం చేశారని మీరు ఆలోచించండి. ఎప్పుడైనా ఏదైనా సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రమైనా రూపకల్పన చేసి ముందుకు పోతుంటే అడ్డుపుల్లలేస్తుంది కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. మొన్నటి మొన్న ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాను గ్యారెంటీగా, తన గ్యారెంటీ అని చెప్పి రేవంత్ అన్న మీ అందరినీ భరోసా ఇచ్చి మీ అందరిని ముందుకు తీసుకుపోయిన రేవంత్ అన్నకు అడ్డుపుల్లలేసే ప్రయత్నం ఉన్నారు. ఇవాళ మనం అందరం చేయి చేయి కలిపి చేయాలి, చేయికి బల బలం చేకూర్చి రేవంత్ అన్న చేయి ఇంకా బలపరచాలంటే ఎంతమంది ఎంపీలను గెలిపిస్తే రేవంత్ అన్న చెయ్యి ఎంత బలపడుతుంది. రేవంత్ అన్న మొన్న ముఖ్యమంత్రి అయిండు, ఇవాళ ఎంతమందిని ఎంపీలు గెలుచుకున్నారంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది, అమ్మో ఈయనతోటి చాలా గట్టిగా ఉన్నాడు, చిన్నగా ఉన్నాడు కానీ చాలా గట్టిగా ఉన్నాడు అని చెప్పి తప్పు మాట్లాడుతున్నా, చాలా గట్టిగా ఉన్నాడని చెప్పి మనకు రావాల్సిన నిధులు ఇస్తారు, మనకు రావాల్సిన సంక్షేమ పథకాలు ఆపడు, మన ఇంటింటికి సంక్షేమం, పేదల సంక్షేమం ఆపలేడు. దానికి మన బల ప్రదర్శన అవసరం. రితిక్ చెప్పినట్టు ఇది మన బలం, ఇది మన దళం, ఇదే మన గలం కావాలి.
కావాలి కావాలి కావాలని చెప్పి మేము చెప్తాం. నా స్వార్థం కోసం, నా ఎలక్షన్ కోసం చేయి గుర్తు కోటేయమని అడుగుతా. కానీ మీ భవిష్యత్తు, మీ సంక్షేమం గురించి కూడా ఆలోచించండి. దీని తర్వాత రాబోయే ఎలక్షన్లు మనందరి ఎలక్షన్. అప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్ ఉంటాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. అందరూ కలిసికట్టుగా పోరాడదాం. ఇవాళ నా ఎలక్షన్ మీ ఎలక్షన్ కానించుకోండి. నా ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ ప్రతి ఒక్కరు రంజిత్ రెడ్డి గారిని. తర్వాత నేను ప్రతి ఎలక్షన్ ఒక సర్పంచ్ అభ్యర్థిగా, ఒక ఎంపీటీసీ అభ్యర్థిగా నేను కూడా తిరుగుతా. అందరు ఎంపీ లాగా నేను ఇవాళ ఎలక్షన్ అయిపో దులుపుకొని పోయే రకం కాదు. నేను గత ఐదు సంవత్సరాలు నన్ను చూశాను. ఐదు సంవత్సరాలలో ఒక్క రోజు కూడా నేను ఇంట్లో కూర్చొని అబద్ధాలు చెప్పి ఇంట్లో ఉండి లేడని చెప్పించుకొని అపాయింట్మెంట్ అడగలేదని చెప్పు, ఫోన్ ఎత్తి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకుండా ఇవన్నీ ఏం లేదు. నేను ఇంట్లోంటే నా గేట్ పొద్దున్నే తెరవాలి, ఎవరు వచ్చినా ఇంట్లో కూర్చోవాలి.